ఐదవ అధ్యాయం నుంచి పన్నెండవ అధ్యాయం వరకు ఏం చర్చిస్తారు అంటే ఇక్కడ సర్గ విధి అంటే సర్గ ఎలా జరుగుతుంది. సర్గ అంటే మహావిష్ణువు, మనం రెండో స్కందంలో మీ అందరికి చెప్పాను నేను, ఐదవ అధ్యాయం ఆరో అధ్యాయం. అక్కడ సర్గ అంటే సృష్టి ఎలా జరుగుతుంది, మహావిష్ణువు ప్రకృతి పైన తన యొక్క దృష్టిపాతాన్ని చేసినప్పుడు జరిగేటువంటి ప్రక్రియ ఏం జరుగుతుంది అక్కడ. మహత్తు, అహంకారం, ఆ తర్వాత పంచ మహాభూతాలు, పంచ తన్మాత్రలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనస్సు, ఇంద్రియాధిష్టాన దేవతలు, ఇలా మొత్తం ఇరవై మూడు తత్వాల యొక్క ఇరవై మూడు తత్వాలు అనేవి మనం ఉత్పన్నం అవటం చూస్తాం ప్రకృతి నుంచి. అవన్నీ కలిసి కూడాను అనేక బ్రహ్మాండాలు ఏర్పడటం, ఆ బ్రహ్మాండాల గర్భోదకశాయి విష్ణు ప్రవేశించి తను తన యొక్క గర్భం నుంచి వచ్చినటువంటి నాభి కమలం యందు బ్రహ్మదేవుడి యొక్క ఉత్పత్తి, ఆ బ్రహ్మదేవుడు తదనంతరం చేసినటువంటి విసర్గ, బ్రహ్మదేవుడు చేసినటువంటి సృష్టినే విసర్గ అంటారు. ఆ బ్రహ్మదేవుడికి ముందర ఉండేటువంటి సృష్టి మొత్తాన్ని సర్గ అంటారు. బ్రహ్మదేవుడి వరకు అంటే బ్రహ్మదేవుడు సృష్టించడం వరకు, దృష్టిపాతం నుంచి బ్రహ్మదేవుడు ఉత్పత్తి వరకు ఉండేది సర్గ అయితే, బ్రహ్మదేవుడు.